ట్రాఫిక్ రూల్స్ పాటించాలంటూ ట్రాఫిక్ CI రామకృష్ణ వాహనదారులకు పిలుపు.
ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్స్ నడిపే వాళ్ళు, కారు నడిపే వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వారి యొక్క రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా సేఫ్గా సురక్షిత ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని మనం కూడా తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. సీట్ బెల్ట్ కంపల్సరీగా కారు నడిపే వాళ్ళు కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది లైసెన్స్ కూడా లేదు. కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది తీసుకున్న తర్వాతనే వాహనాలు నడపాలి. ఈ నాలుగు మీరు పాటిస్తూ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ సిగ్నల్, గ్రీన్, ఆరెంజ్ మీద కొంత అవగాహన ఉండి ఆ స్టాప్ లైన్ దగ్గర ఆపి మన సిగ్నల్ మెయింటెనెన్స్ కూడా పాటిస్తూ ఎప్పుడైనా వెహికల్ నైట్ టైం కానీ ఎప్పుడైనా ఆపినప్పుడు కంపల్సరీగా ఇండికేటర్ అనేది పార్కింగ్ ఇండికేటర్ వేసి రోడ్డు సైడ్ కంప్లీట్గా రోడ్డు దిగువనే ఆపాలని చెప్పి. కొంతమంది నైట్ టైం ఏమవుతుంది, రోడ్డు మీద ఆపేస్తారు, ఇప్పుడు ఏం ట్రాఫిక్ లేదు కదా అనుకుంటారు. కాబట్టి ఎవరైనా స్పీడ్గా వచ్చే వాళ్ళకి మన ఇండికేటర్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళు మన వెహికల్ చూసుకొని కూడా చాలా యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి సురక్షితమైన ప్రయాణం చేసి మనం క్షేమంగా పోవాలి, రోడ్డు మీద వెళ్ళే ప్రయాణికులు కూడా క్షేమంగా ఇంటికి చేరేలాగా చేయాలని చెప్పి దీని యొక్క ఉద్దేశం. Thank you.